ప్రైస్ ది లార్డ్. యేసుక్రీస్తు నామంన అందరికీ శుభోదయం. జూన్ పదిహేడవ తేదీ రెండు వేల ఇరవై ఐదు మంగళవారం కొరకు ఏర్పాటు చేయబడిన ఈరోజు దేవుని వాక్య వాగ్దానం హెబ్రీలకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము ఆరవ వచనం. విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టుడైయుండుట అసాధ్యము. దేవుని యొద్దకు వచ్చువాడు ఆయన ఉన్నాడనియు తన్ను వెదుకు వారికి ఫలము దయచేయువాడనియు నమ్మవలెను కదా. ఆమేన్. ప్రియమైన దేవుని జనాంగమా, నిజరక్షకుడైన యేసుక్రీస్తును నమ్మి రక్షకుడిగా అంగీకరించిన మనము ఆయన యందు విశ్వాసంతోనే ఆయన చెప్పిన సువార్తను బోధనలు వినుచు ఆరాధించుచు ప్రార్థించుచు ఫలమును పొందుచున్నాము. అయితే కొందరు నామకార్థముగా ఉండి విశ్వాసమునకు కనపరచలేక లోకరీతిగా ప్రవర్తించు వారిగా దేవుని నుండి నెరవేర్పులను ఈవులను పొందలేకపోతున్నారు. తమ ప్రవర్తనలను గ్రహించుకొనకుండా నేరము ఆయనపై వేయుచున్నారు. కానీ దేవుని జీవ మార్గంలో పయనించుచున్నానా లేదా అని వెనుతిరిగి చూడలేక అపవాది దొంగ ఊబిలో చిక్కుకుపోతున్నారు. నేను యేసుక్రీస్తును నమ్ముకున్నాను కానీ ఫలమును పొందలేకపోతున్నానని నిట్టూర్పులు వీడ్చుచున్నారు. అయితే దేవుని యందు విశ్వాసం లేకుండా, విశ్వాసము కనపరచకుండా యేసుక్రీస్తుకి ఇష్టుడుగా ఉండుట అసాధ్యమని ఈరోజు దేవుని వాక్య వాగ్దానం మనల్ని పరిశోధించుకోవాలని తెలియజేస్తుంది. దేవుని పరిశుద్ధాలయమునకు వచ్చుచున్నామని, ఆరాధించుచున్నామని, ఆయన మనతోనే ఉన్నాడని, ఆయనను వెదుకుచున్నామని అనుకుంటూ ఉంటాం. అయితే అది వేషధారణగా ఉంటూ దేవునికి దూరం చేస్తుంది. అందుకే యేసుక్రీస్తును వెతికితే దొరికేవాడిని, తట్టితే తలుపులు తెరిచేవాడిని నమ్మిక కలిగి ఆయనను ఆహ్వానిస్తే మనల్ని క్షమించి అంగీకరించి మంచి ఫలమును దయచేయును. ఆమేన్. ప్రార్థన. పరలోకముందున్న మా క్రీస్తు రక్షక, మేము నిరంతరం నీపై విశ్వాసమును కొనసాగించుకునే గొప్ప దైవశక్తి మాకు అనుగ్రహించుము. నేటి వాక్య వాగ్దానమును మా విశ్వాస జీవితంలో కొనసాగించుకుని నీ యొద్ద నుండి ఫలమును పొందవలెనని ఇచ్చిన హెచ్చరిక కోసం వందనములు. అట్టి రీతిగా నమ్మిక కలిగి కొనసాగితే శక్తిని మాకు దయచేయమని వేడుకుంటున్నాము.
ఈరోజు వివాహ దినోత్సవములు, జన్మదిన దినోత్సవములు, ఇతర శుభకార్యములు చేసుకుంటున్న నీ బిడ్డలపై నిండుగా దీవెనల వర్షం కుమ్మరించుము. ఎవరైతే బాధలలో, శ్రమలలో, కష్టములలో, ఇబ్బందులలో, నష్టములలో, అప్పులలో, దుఃఖములో, అనారోగ్యములతో ఉన్నారో వారికి నీ ఆదరణ ఇచ్చి గొప్ప స్వాంతన చేకూర్చి ఆదుకునుము.
ఈ ప్రార్థన వినుచున్న ప్రతి నీ బిడ్డకు అన్నింట విజయం ఇచ్చి సాక్షులుగా నిలబెట్టుము. ఏ అంశం మరిచితమో విడిచితమో అవన్నీ నీకే సమర్పిస్తూ నీ ప్రియమైన కుమారులు కుమార్తెలు ప్రార్థనా సహకారము కోరుచున్న ప్రతి విన్నపము నీ సన్నిధికి చేరి ఉన్నది కనుక నూరంతలుగా వారి అంశంలన్నీ ఫలింపచేయమని వేడుకుంటూ ఈ రోజు ఈ వాక్య వాగ్దానం విన్న మా అందరినీ నీ సన్నిధిలో ఎల్లప్పుడూ క్షేమకరంగా నివసించగల ధన్యతను అనుగ్రహించుతూ దీవిస్తున్నందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని.
కాపుదల, నడుపుదల, సహవాసము నిరంతరము దృఢ విశ్వాసంలో నిలబడగలిగే ధన్యత యేసుక్రీస్తు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమేన్. God bless you. అందరికీ మరణాత.